ఇప్పుడు నేను చెప్పబోయే విషయం జరిగింది పద్దెనిమిది వందల నలభై ఏడు ఆ సంవత్సరాలలో అనమాట. అప్పుడు రాణి రష్మోని అనే ఆవిడకి కాళీ అమ్మ కలలో కనిపించి, ఎందుకు వారణాసి వరకు ప్రయాణం, నాకు ఇక్కడే ఒక గుడి కట్టించొచ్చు కదా అని అడిగిందంట. అప్పటికే భర్త చనిపోవడంతో ఆ రాజ్యపాలన అంతా కూడా ఈవిడే చూసుకుంటున్నారట. ఇక దాంతో ఈవిడ ఒక గుడి కట్టాలి అని అయితే ఫిక్స్ అయిపోయింది. అప్పుడు ఏం చేశారు, ఎక్కడ అంటే ల్యాండ్ దొరకాలి కదా, దానికోసం చూస్తే ఈ హుగ్లీ నదీ తీరంలో తూర్పు దిక్కున ఒక ఇరవై ఎకరాల భూమి కనిపించింది, అంటే దొరికింది కొనుక్కోవడానికి. అయితే ఎక్కువ చెట్లతో సమాధులతో ఉందంట అది. అయినా కూడా కొనుక్కొని అక్కడే గుడి నిర్మాణం అయితే మొదలుపెట్టారు. అలా ఆ దక్షిణేశ్వర కాళీ టెంపుల్ ఎలా అయితే అప్పుడు కట్టారో అలానే ప్రస్తుతం మనం చూస్తున్న గుడి ఇక్కడ శంషాబాద్లో కట్టడం జరిగింది. అయితే అది ఎప్పుడు కట్టారు? పద్దెనిమిది వందల నలభై ఏడు ఆ టైంలో స్టార్ట్ చేసి పద్దెనిమిది వందల యాభై ఐదు మే ఒకటికి ఓపెన్ చేశారంట. దానికి మొదట పూజారిగా ఉండింది రామకృష్ణ పరమహంస అంటాం కదా, వాళ్ళ అన్నగారు. ఆ తర్వాత ఆయన చనిపోవడంతో అప్పటి నుంచి ఈయనే చేశారట. ఇక అక్కడే కాళీ అమ్మవారికి ఆయన భక్తుడైపోవడం ఇదంతా కూడాను ఇదంతా కూడా దక్షిణేశ్వరలో ఉన్న కాళీ అమ్మ గుడిలో. మరి ఇక్కడ ఏంటంటే రెండు వేల పన్నెండు ఆ టైంలో స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై కల్లా కంప్లీట్ చేసి ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ కూడా పూజలు అవి చేస్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా లొకేషన్ ఎక్కడ అని అంటే నర్కుడా విలేజ్, శంషాబాద్. మనం అమ్మపల్లి గుడికి వెళితే అక్కడి నుంచి మూడు కిలోమీటర్లే, చాలా దగ్గర. మేము కూడా అలా వెళ్ళాం కాబట్టి ఇక ఏదైనా గుడి దగ్గరగా ఉందా అని చూస్తే అప్పుడు ఈ స్వర్ణ శిల్పి వివేకానంద కాళీ మందిర్ కనిపించింది. అలా అసలు దీని చరిత్ర ఏంటి తెలుసుకుందామని చూసినప్పుడు ఇవంతా కూడా తెలిసాయన్నమాట. మెయిన్ డైటీగా పెద్ద గుడిలో కాళీ అమ్మ ఉంటారు. ఆ పక్కన ఇటు రెండు గుళ్ళు అటు రెండు గుళ్ళు ఉంటాయి. అందులో శివయ్య, వెంకన్నబాబు, అలానే శ్రీకృష్ణుడు, గణపతి ఇలా ఉంటారు. అయితే అప్పట్లో రాణి గారు కట్టించారు అన్నారు కదా, ప్రస్తుతం అయితే స్వర్ణశిల్పి సమితి అని ఉందంట. వాళ్ళు ఇవంతా కూడా చూసుకుంటున్నారు. అందులో జనరల్ సెక్రటరీగా ఒక ఆయన ఉన్నారంట. అలా ఆయన కలలో అమ్మవారు కనిపించడం, గుడి కట్టాలి అనడంతో ఈ ప్లేస్లో కట్టారు అని దానికి సంబంధించిన వాళ్ళు చెబుతున్నారు. ఏది ఏమైనా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి మాత్రం.